ఏదైతే సభ్యత్వ నమోదు కార్యశాలలు ఆగస్టు ఇరవై ఒకటిన మరి జరపడం జరిగినది. మరి అదేవిధంగా జిల్లా స్థాయి కార్యశాలలు కూడా మరి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తారీఖులో మరి ఏర్పాటు చేయడం జరిగింది. వారి సూచనల మేరకు, జిల్లా స్థాయి నాయకుల సూచనల మేరకు ఆగస్టు ఇరవై ఆరు నుండి ముప్పై తేదీలోపు మరి మండల కార్యశాలలు నిర్వహించడం జరగాలని ఆదేశంతో మరి ఈరోజు ఏదైతే మెంబర్షిప్ డ్రైవ్ క్యాంపెయిన్, ఏదైతే సభ్యత్వ నమోదు కార్యక్రమం, భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం మరి బైంసా మండలం ఏదైతే సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా ఈరోజు బైంసా పట్టణంలో మరి ఈ కార్యక్రమం ఏదైతే మన ఈ కార్యక్రమ కోఆర్డినేటర్ సుధాకర్ గారి అధ్యక్షతన జరుగుతున్నటువంటి కార్యక్రమానికి కార్యక్రమం నిర్వహించాలనే ఉద్దేశంతో ఈ రోజు బైంసా మండలంలో నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశం ఏంటంటే మీ అందరికీ వివరించి చెప్పాల్సిన అవసరం ఉంది. మరి ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి మాకు మరి గెస్ట్ గా పంపి జిల్లా మరి జిల్లా స్థాయి నాయకత్వం, జిల్లా నాయకత్వం మమ్మల్ని బైంసా మండలానికి పంపించడం జరిగినది. మరి ఈ కార్యక్రమానికి పలు సూచనలు ఇవ్వాల్సిందిగా మరి నన్ను కోరుతూ కోరడం జరిగినది. ఈ కార్యక్రమంలో సూచనల భాగంగా మరి మెంబర్షిప్ డ్రైవ్ అంటే ప్రతి ఊర్లో ప్రతి ఊర్లో ప్రతి బూత్ చెందినటువంటి బూత్ లో ఉన్నటువంటి బూత్ అధ్యక్షుడు ప్రత్యేకంగా ఈ మెంబర్షిప్ డ్రైవ్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాల్సిందిగా వారి మరి వారిపై భుజాలపై వేసుకొని మరి వారి ఈ కార్యక్రమం మరి చేపట్టాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. పెద్దలు భీమరావు అన్న గారు అన్నట్టు మరి గతంలో ఏదైతే బూత్ అధ్యక్షులు ఒక ఒక గ్రామానికి ఉన్నటువంటి ఒక బూత్ ఉన్నటువంటి బూత్ లో రెండు వందల మంది కాకుండా రెండు వందల పై, ఎందుకంటే మనం గతంలో చూస్తా ఉంటే మనకు మెజార్టీ బైంసా మండలంలో మెజార్టీ మనం ఇవాళ ఉంటే నలభై బూతులు, నలభై బూతులలో ఇంటూ రెండు వందలు వేసుకున్నా మనకు వందల పై ఇవాళ తెలియదు. మరి ఈ విధంగా మన జిల్లా పెద్దటు అధికంగా మెంబర్షిప్ చేస్తే మన బైంసా మండలానికి ఏదైతే యావత్ ఆదిలాబాద్ జిల్లానే ఆదర్శంగా మన బైంసా మండలం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే రానున్న రోజుల్లో లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి. మాకు దిశానిర్దేశం చేయడం జరిగింది ఏంటంటే ఎవరైతే ఈ కార్యక్రమానికి పర్టికులర్ గా మరి శ్రద్ధ చూపి అత్యధికంగా మెంబర్షిప్ చేయిస్తారో వారికి మన పార్టీ అయితే ఖచ్చితంగా దృష్టి ఉంది. ఆ రోజు పార్టీ ఇంకా కానీ తర్వాత మరి మెంబర్షిప్ చేయాలి.